కరీంనగర్ జిల్లా మధురానగర్ చౌరస్తాలో పహల్గాంలో ఉగ్రవాదుల దుశ్చర్యను నిరసిస్తూ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉగ్రవాదుల దిష్టిబొమ్మను దహనం చేశారు. యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు శంకర్ చొప్పదండి, అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు యజ్ఞేష్ కేంద్ర బీజేపీ సర్కార్ తప్పిదం వల్లనే ఇరవై ఎనిమిది మంది మృత్యువాత పడ్డారని, ఇది బీజేపీ ప్రభుత్వ పిరికిపంద చర్యగా భావిస్తున్నామని అన్నారు. ఉగ్రవాదులను వెంటనే శిక్షించి మృతి చెందిన వారి కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
Youth Congress Zindabad! Congress party Zindabad! Congress party
ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే నశించాలి, నశించాలి.
కాంగ్రెస్ పార్టీ చర్యకు పాల్పడడం జరగడం పాల్పడడం జరిగింది. ఇందులో ఇరవై ఎనిమిది మంది సాధారణమైన జనాలు మరణించడం కూడా జరిగింది. కొంతవరకు గాయాలతో ప్రాణాలతోని హాస్పిటల్లో కొన ఊపిరితో కొట్టుమిట్టలాడుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. దీనికి బీజేపీ ప్రభుత్వం మూల్యం చెల్లించక తప్పదు.
మొన్న మరణం చెందిన వారి పట్ల ఈరోజు సంతాపం వ్యక్తం చేస్తున్నాం. బీజేపీ ప్రభుత్వం ఈ తప్పిదం ద్వారానే ఈరోజు ఇరవై ఎనిమిది మంది మరణించడం జరిగింది. ఇరవై మంది గాయాలకు పాల్పడ్డారు. బీజేపీ ప్రభుత్వం ఉగ్రవాదులను వెంటనే శిక్షించి ఉరి తీయాలని చెప్పి యువజన కాంగ్రెస్ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.